హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఏపీ నిరుద్యోగులకైతే ఒక గొప్ప శుభవార్తని చెప్పొచ్చు. జాబ్ కోసం చూస్తున్న వాళ్ళకి, జాబ్ లేని వాళ్ళకి నిజంగా ఇది ఒక గొప్ప శుభవార్తని చెప్పొచ్చండి. మనకి సచివాలయం నుంచి మూడవ నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుందండి. ఇందులో మనకి మొత్తం పోస్టులు అయితే 7511 పోస్టులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి అంటే మనకు అత్యవసరంగా కావాల్సినవి 2511 పోస్టులు అయితే ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ నోటిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, అర్హతలు ఏంటి, ఇంటర్ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, ఇవన్నీ కూడా వీడియోలో డీటెయిల్ గా అయితే చెప్తానండి. ముందుగా మీరు చేయవలసిందల్లా ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, అలానే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కదా. ఓకే అండి, ఈ సచివాలయం నుంచి వచ్చిన నోటిఫికేషన్ మొత్తం స్క్రీన్ మీద వేస్తూ చెప్తాను.
AP sachivalayam notification అండి ఇదైతే. గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాలు 2511 పోస్టులు అయితే మనకు త్వరలో విడుదల కాబోతున్నాయి. AP sachivalayam notification ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు మరో పెద్ద శుభవార్త అందించిందని చెప్పొచ్చు. రాష్ట్రంలోని ఈ పోస్టులని కూడా రాష్ట్రంలోని విద్యుత్ పంపిణీ సంస్థల్లో, ఇవి విద్యుత్ సంస్థల్లోనండి పోస్టులు అయితే 2511 కొత్త పోస్టులు భర్తీ చేయడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఈ ఉద్యోగాలకు +2, ఐటీఐ, డిప్లొమా, బీటెక్ అర్హతలు ఉన్న అభ్యర్థులు అందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అసలు ఉద్యోగాల్లో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏం అర్హతలు ఉన్నాయి, పోస్టులో ఏ ఏ పోస్టులు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి చూద్దాం. మొత్తం పోస్టులు అయితే 2511 పోస్టులు అయితే ఉన్నాయండి. జూనియర్ లైన్మెన్ GLM 1711 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ AEE 800 పోస్టులు అయితే ఉన్నాయండి. జూనియర్ లైన్మెన్కి అయితే 1711 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే AEE దానికైతే 800 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే, అర్హత ఏంటి అంటే +2, ITI, diploma, degree పోస్టుల ఆధారంగా ఇవన్నీ ఉన్న వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవచ్చండి. మనకి నియామక సంస్థలు ఏమైతే ఉన్నాయంటే APE PDCL, APCP DCL, APSP DCL. రంగం వచ్చేసి పోస్ట్ నేమ్ వచ్చేసి విద్యుత్ పంపిణీలో అనమాట, ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ అనమాట. మనకి రంగం విద్యుత్ పోస్ట్ అయితే విద్యుత్ పంపిణీలో, విద్యుత్ సంస్థల్లో జాబ్ అనమాట. ఇది నోటిఫికేషన్ త్వరలో రాబోతుందండి. అలాగే మనకి ఎందులో మొత్తం ఖాళీలు ఎందులో ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. ప్రస్తుతం ఏపీ విద్యుత్ సంస్థలో 7142 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. వీటిలో అత్యవసరమైనవి, అతి ముఖ్యమైనవి ముందుగా 2511 పోస్టులకైతే ఇప్పుడు భర్తీ చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. అందులో మనకి APSPDCL 2800 ఖాళీలు, APCPDCL 1708 ఖాళీలు, ఏపీఈ పీడీసీఎల్ 2584 ఖాళీలు, మొత్తం 7142 ఖాళీలు మాత్రం ఉన్నాయండి. వీటిలో మెయిన్గా 2511 పోస్టులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ముందుగా ఇవి మొదటగా జూనియర్ లైన్మెన్కి జిఎల్ఎం మరియు ఏఈఈ పోస్టులు భర్తీ చేయడానికైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారండి. అలాగే ఎలిజిబిలిటీ చూద్దాము. అసలు ఏ పోస్టులకి ఏ ఎలిజిబిలిటీ పెట్టాలో చూద్దాం. అంటే ఏ ఏ పోస్టులకి ఏ ఎలిజిబిలిటీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. జూనియర్ లైన్మెన్కి జేఎల్ఎంకి కనీస అర్హత +2 ఇంటర్ పాస్ అయితే ఉండాలండి. అలాగే ఐటీఐ ఎలక్ట్రికల్ ట్రేడ్ ఉంటే అదనపు ప్రాధాన్యం ఇస్తారు. అంటే మనకి ఫస్ట్గా ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఐటీఐలో ఎలక్ట్రికల్ ట్రేడ్ ఉంటే మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లో ఏఈఈలో బీటెక్, బీఈ ఎలక్ట్రికల్, EEE ఎలక్ట్రానిక్స్లో మనకి ఈ పోస్టులు అయితే వీటికి ఎలిజిబిలిటీ ఉందండి. అంటే మనకి ఈ క్వాలిఫికేషన్ ఉంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి అయితే మనం దరఖాస్తు చేసుకోవచ్చు. అసలు శాలరీ ఎంత ఉంటుంది? శాలరీ ఎంత ఉంటుందంటే జూనియర్ లైన్మెన్కి అయితే జేఎల్ఎం జూనియర్ లైన్మెన్కి అయితే 20,000 నుంచి 30,000 వరకు శాలరీ అయితే ఉంటుందండి. అలాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి 50,000 నుంచి 70,000 శాలరీ అయితే మనకి ఉంటుందన్నమాట. ఈ పోస్టులకి ఎలా ఎంపిక చేస్తారు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? జూనియర్ లైన్మెన్కి అయితే రాత పరీక్ష ఉంటుందండి. అలాగే పోల్ మనకి స్తంభాలు ఎక్కడం అని ఒక టెస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ టెస్ట్ కూడా మనకి జూనియర్ లైన్మెన్కి టెస్ట్ అనేది ఉంటుంది. అలాగే రాత పరీక్ష కూడా ఉంటుంది. ఏఈఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి అయితే రాత పరీక్ష ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. వాళ్ళకి ఎగ్జామ్ ప్లస్ ఇంటర్వ్యూ కూడా ఉంటుందండి. అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి? అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలండి. ఏపీఎస్పీడీసీఎల్, ఏపీసీపీడీసీఎల్, ఏపీఈడిపిడిసిఎల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ ఫామ్ నింపి అవసరమైన డాక్యుమెంట్లు కూడా అప్లై చేయాలి. మనకి అప్లికేషన్ ప్రాసెస్లో ఆన్లైన్ ఫామ్ నింపి దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ కూడా మనం అప్లై చేసుకోవాలండి. అలాగే అప్లికేషన్ ఫీజు కూడా పే చేసి ఫైనల్ సబ్మిట్ అయితే చేసేసుకోవాలి. ముఖ్యమైన తేదీలు కూడా ఉన్నాయండి. నోటిఫికేషన్ త్వరలో విడుదలవుతుంది. అలాగే ఈ అప్లై చేసుకునే విధానం కూడా అధికారిక ప్రకటన ద్వారా తర్వాత వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. పరీక్ష తేదీ కూడా తర్వాత అప్డేట్ ఇస్తారు. అలాగే సీఎం మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఏపీ విద్యా సంస్థల్లో పెద్ద ఎత్తున ఖాళీలు ఉండటం వల్ల ప్రస్తుత ఉద్యోగులపై అధిక భారం పడుతుందనే ఆలోచనతో ఈ కారణంగా జేఎల్ఎం మరియు ఏఈఈ పోస్టులకైతే వెంటనే భర్తీ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారండి. అంటే మనకి 2511 పోస్టులు అయితే వెంటనే భర్తీ చేయాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎవరు అప్లై చేసుకోవాలి అనేది మనం ముందు చూసాం. అలాగే ఇంటర్ పాస్ అయిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు, నిరుద్యోగులు ఇంటర్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఐటీఐ, పాలిటెక్నిక్ పూర్తి చేసిన అభ్యర్థులు, బీటెక్, EEE electrical, electronics విద్యార్థులు కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చూస్తున్న నిరుద్యోగులకైతే ఇది గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నిరుద్యోగులకి చాలా గొప్ప శుభవార్తని చెప్పవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.